వేల సంవత్సరంలో ధ్యానం లేకొచ్చాను. నా వయసు ముప్పై మూడు సంవత్సరాలు. నేను అనారోగ్య కారణంతో చాలా సంవత్సరాలు బాధపడ్డాను. నేను పుట్టినప్పటి నుంచి నాకు బ్రెయిన్ ట్యూమర్ ఉండింది. ఈ బ్రెయిన్ ట్యూమర్ వల్ల చాలా ఇబ్బందులు పడ్డాను. ఎన్నో హాస్పిటల్ తిరిగాను, లక్షలు ఖర్చు పెట్టింది మా అమ్మ. కానీ బతకడనేసి డాక్టర్లు నిర్ధారణ చేశారు. చేసిన తర్వాత కూడా అపోలో హాస్పిటల్కి తీసుకెళ్ళింది మా అమ్మ. ఆమె దగ్గర ఉన్న డబ్బులు మొత్తం అయిపోయినాయి. అయిపోయిన తర్వాత ఒక చిన్న డాక్టర్ సహాయంతో చెన్నై అపోలో హాస్పిటల్కి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఏమైందంటే, అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు అసలు హాస్పిటల్ అడ్మిట్ చేసుకోక ముందరనే పేషెంట్ని చూసేసి, ఇతను మా హాస్పిటల్కి వద్దు, టూ మంత్స్ కంటే ఎక్కువ ఈ భూమి పైన ఉండడానికి అవకాశం లేదు, మీరు తీసుకెళ్ళిపోండి అనేసి కనీసం స్టెతస్కోప్ కూడా పట్టుకోకుండా ఇతను మా హాస్పిటల్లో వద్దు అనేసి చెన్నై హాస్పిటల్ చెన్నైలో అపోలో హాస్పిటల్లో చెప్పారు. అదేంటి అసలు అసలు ఒక ఇంజెక్షన్ ఒక టాబ్లెట్ కూడా వేయకుండా ఇట్లా రిటర్న్ పంపిస్తున్నారనేసి మా అమ్మ డాక్టర్ తోటి కొంచెం సేపు వాదన చేసింది. అయినా కూడా వచ్చిన వెహికల్స్లో మళ్ళీ రిటర్న్ వచ్చేసినాము. టూ మంత్స్ కంటే ఎక్కువ అవకాశం లేదని చెప్పారు. నేనేమనుకున్నానంటే ఎందుకు ఇలా జరుగుతుంది, అసలుకి ఈ వ్యాధి ఉందనేటువంటి విషయమే నాకు తెలియకుండా మా అమ్మ మేనేజ్ చేసింది. అయిన తర్వాత ఇంకా రెండు నెలల్లో చనిపోతున్నానని తెలిసిన తర్వాత మా బంధువులు, మా స్కూ మా స్కూల్లో మా ఫ్రెండ్స్, మా టీచర్సు మొత్తం రావడము, నన్ను చూడడం మొదలుపెట్టారు. పెట్టిన తర్వాత ఏంటి వీళ్ళందరూ ఇలా వస్తున్నారు, ఎందుకు వస్తున్నారు ఏంటి అనేసి నాకు అర్థం కాలేదు. తర్వాత రోజు నేను మా అమ్మతో అడిగేవాడిని, ఎందుకు వస్తున్నారు ఇలా అనేసి అని అడిగేవాడిని. అప్పటికి నా శరీరం వచ్చేసి ఎముకలు ఖర్చుకొని పోయింది. అంటే ఒక డ్రాప్ వాటర్ కూడా తీసుకుంటే స్టేజ్ కాదనమాట, అలాంటి స్టేజ్లో ఉన్నా నేను. అప్పుడు ఏమైందంటే రోజు ఇలాగే ఉండేవాడిని. నేను పుట్టినప్పటి నుంచి, నా జ్ఞాపకం వచ్చినప్పటి నుంచి నేను శివుడితో, శివుడు అంటే నాకు బాగా ఇష్టము. అయిన తర్వాత ఏమైందంటే ఒకరోజు ప్రతి నెలలో ఒకసారి మాస శివరాత్రి వచ్చేస్తుంది. మాస శివరాత్రి వచ్చిన రోజు ఏమైందంటే శివుడు నా దగ్గరికి ఆయన విశ్వరూపంతో సూక్ష్మ రూపంలో నా దగ్గరికి వచ్చి, ఎప్పుడు ఇలాగే పడుకుంటావా, ఎప్పుడు ఇలాగే పడుకుంటావా, నువ్వు నీ స్థితిని తెలుసుకొని నువ్వు ఉన్నత స్థితికి ఎదగడానికి అవకాశం ఉంది, ఎప్పుడు ఇలాగే పడుకుంటావా, నాలాగా చెయ్యి, నాలాగా ఉండు, నాలాగా ఉండు అనేసి నాకు ఒక మెసేజ్ చేశాడు. మళ్ళీ వెంటనే నాకు ఆ మెసేజ్ కళ్ళు తెరిచి చూసేసరికి కనిపించట్లేదు. అలాగా ప్రతి పౌర్ణానికి రెండు పౌర్ణానికి అమ మాస శివరాత్రికి మూడు సార్లు కనిపించింది. అట్లే ఇదేంటి ఇట్లా మిరాకిల్గా ఉంది అనేసి నాకు ఒక ఆలోచన వచ్చింది. తర్వాత శివుడు ఎందుకు ఇలా అన్నాడు, ఎందుకు ఇలా అన్నాడు అనేసి నాకు ఆలోచన వచ్చేసి తర్వాత ఏమైందంటే నేను అప్పటి నుంచి నాకు పిరమిడ్ ధ్యానం అనేది తెలియదు నాకు.
నేను శివుడు ఎలాగా కళ్ళు మూసుకొని అలాగే కూర్చుంటాడో అలాగే నేను అంటే ఎప్పుడు కూడా నిరంతరము నా స్థితి బాగాలేదు కాబట్టి కూర్చో ఒక వ్యక్తి కూర్చోబెడితే కూర్చోవాలా, లేకపోతే ఎప్పుడు నిరంతరం పడుకొని ఉండాలి. అప్పుడు పడుకొని కళ్ళు మూసుకొని రెండు చేతులు ఇట్లా పెట్టుకొని పడుకుండేవాడిని. అట్లా రోజు నలభై రోజులు అట్లే చేశాను. చేసిన తర్వాత నా నా శరీరంలో కొంచెం కదలిక వచ్చింది. ఎందుకంటే ఒకవైపు నుంచి ఒకవైపుకి ఇలా తిరగడము కదలిక వచ్చింది. కదలిక వచ్చిన తర్వాత ఏదో దీంట్లో మిరాకిల్ ఉందనేసి నాకు అనిపించింది. అనిపించిన తర్వాత నేను ఎందుకు చనిపోతాను, ఎందుకు ఇలా ఇలాగవుతుంది అనేసి నా లోపల ఒక ఆలోచన వచ్చి నేను చనిపోకూడదు, ప్రపంచానికి నాదేదో అవసరం ఉంది, నేను సాధించాలా సాధించాలనేటువంటి ఆలోచనతోటి నేను ఇంకా ఎక్కువ రోజుకు పద్దెనిమిది గంటలకు తగ్గకుండా కళ్ళు మూసుకొని కళ్ళు మూసుకొని పద్దెనిమిది గంటలు ధ్యానం చేసేవాడిని. చేసిన తర్వాత నలభై రోజులలో పూర్తిగా నా శరీరము ఎముకలకు ఖర్చుకొని పోయినా కూడా నా లోపలికి ఎక్కడి నుంచో విశ్వంలో నుంచి ఒక శక్తి నా లోపలికి ప్రవేశించి నన్ను ఒక పౌర్ణమి రోజు మా అమ్మ తెల్లవారేసరికి బయట కసు చిమ్మి నీళ్లు చల్లి ముగ్గు పెట్టే సమయంలో నేను అప్పటికి ఊరిని చూడక దాదాపు ఐదు నెలలు అయింది. అంటే ఊర్లో తిరగక జనాలతో మాట్లాడక ఐదు నెలలు దాటింది. ఇంత శరీరంతో అట్లా ఉన్నా కూడా నాకు అప్పటికి ఏదో తెలియని శక్తి నా లోపలికి ప్రవేశించి నేను తెల్లవారి నాలుగు గంటలకి ఊరు మొత్తం తిరిగి చూసొచ్చి మా అమ్మని తట్టి లేపుతున్నాను అనమాట. ముగ్గు పెడుతుంటే అమ్మ అమ్మ అంటే మా అమ్మ అనుకుంటుంది, వీడేంటి చచ్చిపోయేటప్పుడు ఏమైనా అట్లా ఇంకా వీడి కోరిక అట్లా తీర్చుకోవడం కోసం ఇలా ఏమన్నా జరుగుతుందేమో అని అనుకుంటుంది అనమాట. అనుకుంటున్న సమయంలో మా అమ్మకు ఆశ్చర్యం వేసింది. ఆశ్చర్యం వేసింది. ఆ ఆశ్చర్యం ఎందుకు వేసిందంటే నాకు హాస్టల్గా సర్జరీ జరిగింది అంతకు ముందు రోజు రాత్రే. హాస్టల్గా ముందు సర్జరీ జరిగిన తర్వాత నేను ఇలా తిరగగలిగాను అనమాట. నాకు బ్రెయిన్ ట్యూమర్ ప్రపంచంలో వచ్చినటువంటి ఏ వ్యక్తి బ్రెయిన్ ట్యూమర్ వచ్చినటువంటి వ్యక్తి బతికి బట్టగట్టినటువంటి వాడు ఎవడు లేడు. నేనున్నాను ఈరోజు ఈరోజు ప్రపంచం మొత్తం చెప్పుకోవడానికి నేనున్నాను. బ్రెయిన్ ట్యూమర్ వచ్చి నాకు హాస్టల్గా మాస్టర్ సర్జరీ చేసి ఈరోజు మీ ముందు కూర్చున్నానంటే దానికి పరమ గురువులు ఇచ్చినటువంటి వాళ్ళ ఆశీస్సులు అన్నమాట. నాకు సర్జరీ చేయడానికి కారణం ఎవరంటే మహావతార్ బాబాజీ మిలారెప్ప గారు, టిబెట్ మిలారెప్ప, టిబెట్ యోగి మిలారెప్ప. వాళ్ళిద్దరు వచ్చేసి ఒక డాక్టర్లు లాగా వచ్చి నా శరీరాన్ని తట్టి లేపి ఒక డాక్టర్ లాగా శతస్కోప్ పెట్టి, వాళ్ళు డాక్టర్ ఎలాగైతే కత్తి పట్టుకొని శతస్కోప్ పెట్టి మొత్తం కోస్తారో అలా నా తల భాగం మొత్తం కోసి ఒక రక్తక చుప్ప కూడా కింద పడకుండా కుట్లు పెట్టేసి లోపల ఉండేటువంటి మొత్తం భాగం తొలగించి ఆపరేషన్ చేసి తెల్లవారేసరికి నాకు అదంతా ఆ జబ్బు పోయి జ జరిగిపోయిందనమాట. నేను తెల్లవారేసరికి మా అమ్మ మా అమ్మతో పలకరించేసరికి ఇదేంటి ఇది ఇలా తిరుగుతున్నాడు అనేసి ఆమెకు ఆశ్చర్యం వేసి మళ్ళీ వెంటనే మార్కాపురం తీసుకెళ్ళింది. వేణుగోపాల్ రెడ్డి డాక్టర్ గారు ఉన్నారు అప్పుడు మార్కాపురంలో. వేణుగోపాల్ రెడ్డి దగ్గరికి తీసుకెళ్ళిన తర్వాత ఆయన చూసి మళ్ళీ ఎక్స్రే చేసి ఆ స్కానింగులు తీసిన తర్వాత ఈ అబ్బాయి శరీరంలో ఎలాంటి వ్యాధి లేదు, ఏదో మిరాకిల్ జరిగినది అని చెప్పిండు అనమాట. మళ్ళీ ఆయన చెప్పింది కూడా మా అమ్మకు నమ్మక మళ్ళీ చెన్నై అపోలో హాస్పిటల్కి తీసుకెళ్ళింది. తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత స్కానింగ్ చేసి టెస్టులు చేసి అన్ని చూసిన తర్వాత ఈ అబ్బాయి శరీరంలో ఎలాంటి వ్యాధి లేదని చెప్పారనమాట.
చెప్పిన తర్వాత మా అమ్మకి ఆనందం వేసింది. అంతకుముందు నేను శివుడమ్మ శివుడమ్మ అని చెప్పేవాడిని అనమాట. అప్పుడు ఏమైందంటే ఇంకా రెండు వేల సంవత్సరంలో నాకు అప్పటికి పదకొండు పన్నెండు సం పదకొండు నుండి పన్నెండు సంవత్సరం వచ్చింది. వచ్చిన తర్వాత చిన్నప్పటి నుంచి నేను శివుడు అంటే శివుడు శివుడు అని చెప్పేవాడిని కదా. అప్పుడు మా ఊర్లో శివదీక్ష మాల వేసుకునే వాళ్ళు, చిన్నగా ఉంటాను నేను అప్పుడు. అయినా కూడా నాకు మా అమ్మ దగ్గర డబ్బులు లేకపోయినా కూడా అప్పుడు మా అమ్మ అప్పులలో ఉంది, బాగా అప్పులలో. ఎందుకంటే నాకు చూపించడం కోసం ఆమెకు తా తెలిసిన వాళ్ళ దగ్గర అప్పు చేసిందనమాట. కనీసం శివదీక్ష వేసుకోవడానికి డబ్బులు లేకపోతే వేరే వాళ్ళ దగ్గర అప్పు తీసుకొచ్చి మరీ మాల వేపించిందనమాట. అట్లా నేను ఇంక అక్కడికి ఆ స్టేజ్ నుంచి ఈ స్టేజ్కి వచ్చినాను. పా మహావతార్ బాబాజీ రెండు వేల ఏడో సంవత్సరం వరకు సశరీరంతో నన్ను నా దగ్గర నా వెంట ఉండి నాతో గైడ్ చేసి నన్ను నడిపించాడనమాట. స మహావతార్ బాబాజీ దయతోటి నేను ఇరవై దేశాలలో ధ్యాన స్పీచ్లు చేశానన్నమాట. ఇరవై దేశాలకు వెళ్ళాను. ఈజిప్ట్ వెళ్ళాను, నెదర్లాండ్ వెళ్ళాను, థాయిలాండ్ వెళ్ళాను, Malaysia, Singapore, Bangkok, Germany, Russia, Nepal, China, Tibet, Bhutan, లాస్ట్కు మా బుద్ధిస్ట్ మంకుతో కూడా కలిసాను నేను. కలిసిన తర్వాత జర్మనీలో ఒక ఒక వింతైనటువంటి ఆలోచన వచ్చింది నాకు. నేను జర్మనీ ఇలా చూస్తాను అనుకోలేదు, నేను ఇలాగ ఒక వ్యక్తితో మాట్లాడాలనుకున్నాను అనమాట. నాకు అతను స్వప్నంలో కనిపించాడు. బట్ నేను జర్మనీలో ఒక హోటల్లో ఉన్నప్పుడు ఆయన నన్ను వెతుక్కుంటూ అక్కడికి వచ్చాడు. జర్మనీలో వచ్చిన తర్వాత అతను జర్మనీ భాషలో మాట్లాడతాడు. కానీ నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత జర్మనీ భాష నేను నేర్చుకున్నా. జర్మనీలో మాట్లాడాను అతనితోటి. మాట్లాడిన తర్వాత ఆయన ఎప్పుడు ఇప్పుడు కూడా నాకు వాట్సాప్ కాల్లో టచ్లో ఉంటాడు. చాలా వాళ్ళ కుటుంబం మొత్తం సఫర్లో ఉన్నారంట. నేను క్రియాయోగము బాబాజీ దయతోటి క్రియాయోగం స్వయంగా నేర్చుకున్నాను. ఒక గురువు ద్వారా కాదు, ఇంకొకరి ద్వారా కాదు. నేను ఈ భూమికి అడ్మినిస్ట్రేట్ ఎవరంటే మహావతార్ బాబాజీ. ఆయన క్రియాయోగము శివుడి దగ్గర నుంచి తీసుకున్నాడు. శివుడి దగ్గర నుంచి ప్రజలకు అందించడం కోసము లాహిరి మహాశయ, లాహిరి మహాశయుల ద్వారా యుక్తేశ్వరగిరి, యుక్తేశ్వరగిరి ద్వారా పరమహంస యోగానంద. నేను పరమహంస యోగానంద నేను చాలా మందికి ఇప్పటికీ ఒక లక్షకు పైచిలుకు ధ్యానం నేర్పించాను. వీళ్ళల్లో కనీసం అంటే ఒక ఎనభై వేల పైచిలుకు ఇప్పటికీ ధ్యానం చేస్తున్నారు. ఇప్పటికీ ధ్యానం చేస్తున్నారు ఒక ఎనభై వేల పైచిలుకు. నేను కేరళలో కేరళలో క్లాస్ చేశాను. తర్వాత వచ్చేసి కొచ్చిన్లో క్లాస్ చేశాను, కాసరగూడ క్లాస్ క్లాస్ చేశాను, తిరువనంతపురం క్లాస్ చేశాను, తర్వాత కోనార్కు క్లాస్ చేశాను, అటు పోతే కోయంబత్తూరు, కోయంబత్తూరులో ఇప్పటికి పదిసార్లు క్లాస్ చేసిన. మేము అఖండ మౌన ధ్యానాలు చేస్తాం. ఎక్కడ కూడా మేము అఖండ మౌన ధ్యానాలు చేస్తాం. మేము పోయిన క్లాస్కు కనీసం ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్కు తక్కువ రాకుండా ఉంటారు. అట్లాగని మన భారతదేశంలో ఢిల్లీలో చేశాను, డెహ్రాడూన్ చేశాను, తర్వాత వచ్చేసి హర్యానా, నేపా హర్యానా, తర్వాత వచ్చేసి లక్నో, ఆ తర్వాత వచ్చేసి అట్లాంటి ప్లే ప్రదేశాలలో చాలా చోట్ల ధ్యానం క్లాసులు చేశాను. ఒక లక్షకు పైచిలుకు ధ్యానాలు చెప్పాను. తర్వాత వచ్చేసి నేను మానస సరోవరం వెళ్ళాను, బై వాక్ అన్నమాట. మానస సరోవరం నడుచుకుంటా నలభై రోజులు వెళ్ళి మానస సరోవరంలో ఉండేటువంటి ఆ పర్వతం చుట్టూ యాభై నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. యాభై నాలుగు కిలోమీటర్లు తిరిగి నడుచుకుంటూ తిరిగి అక్కడ సరస్సులో స్నానం చేసి ఈ శరీరంతో ఈ నేత్రాలతోటి ఇప్పటి వరకు మీరు హంసలు ఎవరు చూసుండరు ఒక మానస సరోవరం వెళ్ళిన వాళ్ళు తప్పక. ఎందుకంటే హంస అనేది దేవుడికి వాహనం మాత్రమే మీరు అనుకుంటుంటారు. ఈ శరీరంతో ఈ నేత్రాలతోటి నేను మానస సరోవరంలో హంసలను దర్శించి హంసలకు హంసల దగ్గర పాలు నీళ్లు వేరు చేస్తాయంటారు కదా, నీళ్లు పాలు పెడితే పాలకు పాలు నీళ్లకు నీళ్లు, ఆ స్థితిని కూడా నేను దర్శించానన్నమాట. దర్శించి అక్కడ ఎన్నో అనుభవాలు. అక్కడ కైలాసగిరి పర్వతంలో ఒక సుమారు ఒక ఇరవై కిలోమీటర్ల దూరం ఉండంగానే ఓంకారనాదం ప్రతిధ్వనిస్తుంటదన్నమాట. ఎక్కడి నుంచి వస్తుంది ఇది? మైక్ ద్వారా వస్తుందా, లేకపోతే స్పీకర్ పెట్టారా, యూట్యూబ్లో వస్తుందా, లేకుంటే ఎలా వస్తుంది అనేసి మనకు కలుగుతుందన్నమాట. ఎక్కడ కాదు, అక్కడ ఉండేటువంటి ఆ స్థితికి పరమేశ్వరుడు అక్కడ సాక్షాత్ కొలువై ఉన్నాడు కాబట్టి ఒక ట్వంటీ కిలోమీటర్ దూరం నుంచే మనకు ఓంకారనాదం ప్రతిధ్వనిస్తుంటదన్నమాట. మొట్టమొదటగా కైలాసగిరి పర్వతాన్ని ఎక్కిన వ్యక్తి ఎక్కినటువంటి వ్యక్తి ఎవరెవరంటే ఎవ మొట్టమొదటగా టిబెట్ యోగి మిలారెప్ప గారి పర్వతాన్ని ఎక్కడానికి అవకా ఆయనకు అవకాశం ఇచ్చాడు పరమేశ్వరుడు. ఆయన మాత్రమే ఇప్పటి వరకు ఈ జన్మలో సశరీరంతో వైకుంఠానికి వెళ్ళినటువంటి ఏకైక వ్యక్తి ఎవరంటే ఈ జన్మలో, నా మానవ జన్మలో కలియుగంలో టిబెట్ యోగి మిలారెప్ప గారు. ఇప్పుడు కూడా టిబెట్ యోగి మిలారెప్ప గారు మళ్ళా జన్మం తీసుకొని సైంటిస్ట్ నాగేశ్వరరావు గారుగా జన్మ తీసుకున్నాడు అనమాట. జన్మ తీసుకొని కొన్ని వేల మందికి, లక్షల మందికి ఆయన ద్వారా ఉపన్యాసాలు, సత్సంగాలు, సజ్జన సాంగత్యము, అఖండ మౌన ధ్యానాలు చేపించి ఎంతోమంది ఉత్తీర్ణులు చేసి అనారోగ్య స్థితిలో ఉన్న వాళ్ళను యో యోగ స్థితిలోకి, యోగ స్థితిలో ఉన్న వాళ్ళకు దివ్యస్థ స్థితిలోకి, దివ్యస్థ స్థితిలో ఉన్న వాళ్ళకు ఇంకా ముక్తిని ప్రసాదించడానికి అవకాశం కల్పిస్తూ ఎంతోమంది మహనీయులకు ఆదర్శప్రాయుడయ్యాడనమాట. ఇప్పటి వరకు నేను పుట్టినప్పటి నుంచి మా మా ఇంట్లో మా నాన్న, మా అక్కలు, మా తమ్ముడు మాత్రమే మా మాంసాహారం తీసుకుండేవాళ్ళు. నేను మా అమ్మ బై బర్త్ నుంచే మేము శాకాహారులము. మా ఇంటికి ఇప్పటికి ఈ రోజుటికి కూడా మాంసం కానీ ఎగ్స్ కానీ తిన్నవాళ్ళు మా ఇంటికి దరిదాపుకు రారు. మాతో ఆ రోజు కూడా మాట్లాడరు వాళ్ళు. ఎందుకంటే వెంటనే నాకు వాళ్ళు మాంసం తిన్నారు అనేటువంటి విషయము వాళ్ళని చూడంగానే నాకు అనిపిస్తుంది, నేను మొహాన్ని అడిగేస్తానన్నమాట. ఎందుకంటే నేను వాళ్ళని చూడంగానే ఈరోజు మీరు ఎన్వి తిన్నారు అని అంటే అవునండి తిన్నాను, మీకు ఎలా తెలుసు అని అడుగుతారు. అంతే, నాకెందుకు మరి ఆ వ్యక్తిని చూడంగానే నాకు వెంటనే ఆటోమేటిక్గా తెలిసిపోతుంది, నేను అడిగేస్తాను. ఎందుకంటే వాళ్ళు ఏమైనా అనుకోని నాకే నాకు బాధ లేదు. ఎందుకంటే విశ్వంతో కనెక్ట్ అయిన ఉన్నటువంటి ప్రతి వ్యక్తి వాళ్ళ లోపల ఉండేటువంటి మనోభావాలు మనకి వెంటనే తెలిసిపోతాయి అన్నమాట. తెలిసినప్పుడు ఏమవుతుందంటే మనం వెంటనే అడిగినప్పుడు, పది మందిలో అడిగినప్పుడు దీంట్లో ఏదో ఆలోచన ఉంది, నువ్వు మాంసం తిన్నావని నేను అడిగినప్పుడు ఏమవుతుందంటే దాంట్లో ఏదో అంత పరమ రహస్యం ఉంది కాబట్టి నిన్ను అడిగాడు అనేటువంటి భావన ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళా తను జ్ఞాపకం తెచ్చుకున్నప్పుడు దీంట్లో తప్పు ఉంది అనేటువంటి భావన తనకు కలుగుతుంది. ఎందుకంటే జీవహింస మహాపాతకం అంట.
ఒక జీవిని ఒక జీవిని చంపి మనం భక్షించడం వల్ల ఈ లోపల ఉండేటువంటి అగ్నిలో దహించకపోతుందన్నమాట. ఈ శరీరంలో పంచభూతాలు ఉన్నాయి, ఎక్కడో పంచభూతాలు ఎక్కడో లేవు, మన శరీరంలోనే పంచభూతాలు ఉన్నాయి. గాలి ఉంది, నీరు ఉంది, నిప్పు ఉంది, వాయువు ఉంది, భూమి ఉంది, ఆకాశం ఉంది మన శరీరంలోనే. ఇంకా మనం తిన్న మనం మనం చంపి తిన్నటువంటి కలేబ ముత కలేబరాన్ని ఈ అగ్నిలో పెట్టి దహనం చేస్తున్నాం అన్నమాట. దహనం అంటే కాల్చుతున్నాం అన్నమాట. అప్పుడు ఏమవుతుంది, శరీరంలోకి అది వేసుకుంటే బలం రావట్లే, నీరసం వస్తుంది. అది అందుకు కాబట్టి ఎవరైనా కూడా నాతో మాట్లాడే మా ఫ్రెండ్స్ కూడా ఎవరికి కూడా కొంచెం భయం అన్నమాట. వీని దగ్గర ఎంత మాట్లాడాలని అంతే మాట్లాడాలి అని చెప్తా అంటుంటారు అనమాట. ఇప్పటి వరకు నేను ధ్యానం చెప్పిన ప్రతి వా లక్ష మంది పైచీలుకులలో కనీసం ఎనభై వేల మందికి పైగా ఎన్వి నుంచి బయటపడి శాకాహారులు అయ్యారనమాట. వాళ్ళు వాళ్ళకు నేను కృతజ్ఞతలు. మనము పిఎంసి ఛానల్ ఎందుకని మొదలు పెట్టుకున్నామంటే యావత్ ప్రపంచంలో ఉండేటువంటి ఏడు వందల కోట్ల పైచిలుకు మానవాళికి అందించడం కోసము సత్యము, జ్ఞానము, దైవత్వం, సత్యము, జ్ఞానము, దైవత్వం ఈ మూడు తెలియని వాళ్ళు కోటాను కోట్ల మంది ఉన్నారు. సత్యం తెలియని వాళ్ళు కొంతమంది ఉన్నారు, జ్ఞానం సత్యం తెలిసిన జ్ఞానం తెలియని వాళ్ళు కొంతమంది ఉన్నారు, జ్ఞానం తెలిసిన దైవత్వం తెలియని వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఎందుకంటే ఆయన చెప్పాడు కదా ఆదిశంకరాచార్యుడు, జగద్గురు ఆదిశంకరాచార్యులు చెప్పారు కదా, ఏమని చెప్పారంటే మనము అద్వైతంలో ఉండాలి, ద్వైతంలో ఉండకూడదు. అద్వైతంలో ఉండాలి, ద్వైతంలో ఉండకూడదు. అద్వైతము అంటే ఒక్కటి, అంతకు మించి ఇంకొకటి లేదు. ఇంకా తర్వాత శూన్యం, చైతన్యం. శూన్యము అంటే చైతన్యము. అందుకు కాబట్టి ఈ చైతన్యం గురించి తెలుసుకోవాలంటే ఒక ఛానల్ కావాలి. లేకపోతే దూరం, ఇంతకుముందు కళ్ళతో చూసేవాళ్ళు కాదు, చెవులతో వినేవాళ్ళు. దూరవాణి కేంద్రాలు, తర్వాత వచ్చే రేడియో పరిశ్రమలు విన్న అవి కళ్ళతో చూసేవాళ్ళు కాదు, కళ్ళతో చూ చెవుల ద్వారా విని వదిలేసేవాళ్ళు. ఇప్పుడు కళ్ళతో చూ చూడడం వల్ల ఒక జంతువును బలించేటప్పుడు దాన్ని వీడియో వీడియో తీసి యూట్యూబ్లో పెట్టడము, లేకపోతే ఛానల్ ద్వారా వేరే వాళ్ళకి తెలియచేయడం కూడా అది కూడా కారణమవుతుంది. చూసినప్పుడు ఏమవుతుందంటే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఏడు వందల కోట్ల మానవాళికి మొత్తానికి చైతన్యం కోసము ఇది చూడడం వల్ల, ఈ ఛానల్లో నిర్మించడం వల్ల సత్యజ్ఞాన ప్రసాదిని, ప్రతిరోజు సత్యం మాత్రమే మన ఛానల్లో మాట్లాడుతుంది. సత్యజ్ఞాన ప్రసాదిని, జీవహింస చేయకూడదు, మన లోపల ఉండేది ఆత్మే, ఆ జీవిలో ఉండేది ఆత్మే. మనకు ఒక బిడ్డ పుడుతుంది, దానికి ఒక బిడ్డ పుడుతుంది, ఆ జంతువుకు పుట్టినటువంటి బిడ్డను మనం నరికి తింటున్నాం. అదేవిధంగా మనకు పుట్టినటువంటి బిడ్డను మనం ఎందుకు నరికి తినకూడదు అంటే మనకు ఒక బిడ్డకు న్యాయము, ఆ జంతువుకు ఒక న్యాయమా? కాదు, ఇది సత్యం కాదు, ఇది అసత్యము. దాన్ని నరికి తిన్నప్పుడు మన బిడ్డను కూడా నరికి తినాలి కదా, తింటేనే కదా సత్యం తెలిసేది అనేటువంటి భావన ప్రతి వాడికి తెలియడం కోసము మన జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు ఆధ్వర్యంలో పిఎంసి ఛానల్ను ఎందుకని స్టార్ట్ చేశారంటే జీవహింస మహాపాతకము, శాకాహారం కావాలి, బుద్ధం శరణం గచ్చామి, బుద్ధం శరణం గచ్చామి అని తెలియడం కోసం ఆపోదీపోభవ శ్వాస మీద ధ్యాస, ఉచ్ఛ్వాస నిశ్వాస, ఉచ్ఛ్వాస నిశ్వాస. ఉచ్ఛ్వాస నిశ్వాస అంటే ఏంది? ఉచ్ఛ్వాస అంటే మనము మన శరీరంలో ఉండేటువంటి సహజంగా వచ్చేటువంటి ప్రకృతి నుంచి వచ్చేటువంటి సహజ వాయువుని లోపలికి అతి సూక్ష్మంగా తీసుకోవడము ఉచ్ఛ్వాస. నిశ్వాస అంటే లోపల ఉండేటువంటి వాయువును బయటికి అంతే అంతే సూక్ష్మ రూపంలో బయటికి వదలడము నిశ్వాస. సతి అనంటే కూడుకొనుట, ఇక్కడ ఉంటుంది బ్రహ్మ, దాన్ని బ్రుకుటము అంటారనమాట. దీన్ని సతి అంటారనమాట. సతి అంటే షట్చక్రాలు మన శరీరంలో వెన్నెముక భాగానికి అంటుకొని లోపల నుంచి మూలాధారము, స్వాధిష్టానము, మణిపూర్వకము, అనాహతకము, విశుద్ధము, ఆగ్నేయము, దీని మొత్తాన్ని ఒక గురువు ఆధ్వర్యంలో ఐడెంటిఫై చేసి దాన్ని తిప్పుతూ ఉంటుంది. ఇప్పుడు పత్రిజీ, బ్రహ్మర్షి పత్రిజీ గారు ఉన్నారు. మనం తన వెంట ఎందుకు తిరుగుతున్నామంటే ఆయన సహస్రారం, ఎందుకంటే ఆయన బ్రహ్మరంధ్రము, ఆయనకు ఆయన పద్మం ఉంటుంది, ఆయన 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 లోపల శరీరం లోపల ఆ పద్మాన్ని వికసించింది కాబట్టి ఆయన లోపల ఉండేటువంటి నోటిలో నుంచి వచ్చేటువంటి ఉచ్చారణ వాక్కులు అమృత వాక్కులు అన్నమాట. దానికోసం ఎంతో దూరం వేల కిలోమీటర్లు, వందల కిలోమీటర్లు వెళ్ళి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఆధ్వర్యంలో ఆయన చెప్పేటువంటి వాక్కులు, ఆయన చెప్పినటువంటి సజ్జన సాంగత్యము, మెసేజీలు, శివపార్వతుల గురించి, రామలక్ష్మణుల గురించి, ధ్యానమ మహిళా ధ్యానమ చక్రం గురించి, బ్రహ్మాండంగా ఈ శ్రీ సత్వ శ్రీతత్వం గురించి విడమర్చి మనకు అంత సూక్ష్మంగా చెప్పిన వాళ్ళు ఈ ప్రపంచంలో బ్రహ్మర్షి పితామహ తప్పక ఎవరు లేరని నా ఉద్దేశం. ఇంతకు ముందు ఎవరు లేరనేసి నా ఉద్దేశం. తర్వాత వచ్చేసి మనకు ఏడు శరీరాలు ఉంటున్నాయి. బాహ్య శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరము, మహాకారణ శరీరము, నిర్వాణము, పరినిర్వాణము, మహాపరినిర్వాణం. విష్ణు శ్రీమన్నారాయణుడు ఇప్పటికీ పది అవతారాలు ఎత్తాడు. పది అవతారాలలో మహాకారణ శరీరం పొందిన వాళ్ళు ఈ ప్రపంచంలో మహా దశావతారాల్లో శ్రీమన్నారాయణుడు కూడా మహాకారణ శరీరం శరీరం పొందిన వాళ్ళలో ఎంతమంది ఉన్నారు, ఎన్ని అవతారాలు ఉన్నాయి? మహాకారణ శరీరం పొందినవాడు శ్రీరామచంద్రుడు తప్పక మహాకారణ శరీరం పొందిన వాళ్ళు ఇంకెవరు లేరు. ఎందుకంటే మహాకారణ శరీరం పొందిన వాళ్ళల్లో ప్రాణంతోటే సరయు నదిలోకి ప్రవేశించిన వాడు శ్రీరామచంద్రుడు. లాస్ట్కు కృష్ణ భగవానుడు కూడా మహాకారణ శరీరం పొందలే, కారణ శరీరం మన్ కారణ శరీరం మాత్రమే పొంది బొటని వేలిలో ప్రాణం పెట్టుకొని ప్రాణం తీసుకున్న తర్వాతనే ఆయన మళ్ళా ఆయన పూర్వస్థితిలోకి వెళ్ళిపోయినాడు. ఎందుకంటే మహాకారణ శరీరం పొందినవాడు శ్రీరామచంద్రుడు మాత్రమే. అంటే ఏడవ శరీరం, ఏడవ శరీరంలో కూడా ప్రాణాన్ని త్యజించకుండా సరయులోకి వెళ్ళిపోయినాడు, సరయు నదిలోకి. నాకు ఇంతటి అవకాశం ఇచ్చినటువంటి పిఎంసి ఛానల్ వారికి, జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, మహావతార్ బాబాజీ గారికి, మిలారెప్ప గారికి, ఈ విశ్వాన్ని పంచభూతాలను అధిరోధించినటువంటి విశ్వమూల చైతన్య పరమేశ్వరుడికి నా మ నా నేను శిరస్సు వంచి నమసుంజ నమస్సుమాంజలి చేస్తున్నాను. Okay, thank you.